పేపర్ లీకేజ్ అయిన నీట్ పరీక్షని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ యువజన విభాగం ఆధ్వర్యంలో నల్ల బ్యాడరీలు ధరించి నిరసన తెలిపారు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు నీట్ పరీక్ష పేపర్ లీక్ అవ్వడంతో లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని బీఆర్ఎస్ నాయకుడు ఐలేని రెడ్డి అన్నారు కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితోనే పేపర్ లీకేజ్ అయిందని ఆరోపించారు వెంటనే నీట్ పరీక్షను రద్దు చేసి మరోసారి ఇలాంటి లీకేజ్లు కాకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు पार्टी का वैट करी निकालें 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 ఎంతో కష్టపడి చదువుకొని మరి ఎంబీబీఎస్ సీట్ కోసం నీట్ పరీక్ష కోసం కష్టపడి వాళ్ళు తెలిసి పరీక్ష రాయడం జరిగింది మన రాసిన క్రమంలో ఆ కష్టపత్రం అనేది లీట్ అనేది ఎంతో తిట్టు చేయటం ఎందుకంటే వాళ్ళు ఎంతో కోరికతో రాసి మాకు సీజక్త అనుకోవడం ఉండడం జరిగింది కానీ ఆ లీవడం వల్ల ప్రతి ఒక్కరి యొక్క మనోభావం చూపించడం జరిగింది కావున ఇలాంటి మరొకసారి జరగకుండా పరీక్ష రద్దు చేసి వాళ్ళ విద్యార్థులకు న్యాయం చేయాలి అలాగే ఆ విద్యా పరీక్ష పత్రాలు ఉన్న చోట ఏంటి వాళ్ళ సిసి కెమెరా లేకపోవడం అలాగే కనీసం సెక్యూరిటీ గార్డు కూడా లేకపోవడం అనేది చాలా ఘోరైన పరిస్థితి దీన్ని మా విద్యార్థి విద్యా నాయకుల పక్షాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఇలాంటి ఇందుకోసం జరగకుండా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఇలాంటి ఎగ్జామ్లు రద్దు చేసి పేద విద్యార్థులను అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆదుకోవాలని మనం కోరుకుంటున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఏదైతే రాష్ట్రంలో దేశంలోని దాదాపు ఇరవై లక్షల మంది ఇరవై ఐదు లక్షల మంది వైద్య విచారణ విద్యా కోసం ప్రవేశాల కోసం జరిగిన పరీక్షల్లో జరిగిన అవకాశాలపై వల్ల అనేక మంది నష్టపోయినారు కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఏదైతే అవతాఖాలు జరిగిన వారు వెంటనే చర్య తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే లీకేజ్ పెరగడం జరుగుతుంది తప్పకుండా చర్యలు తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా పేద విద్యార్థుల కోసం న్యాయం చేయలేదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షన మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ లీకేజ్ల వల్ల అనేక మంది కష్టపడి చదువుకున్న విద్యార్థులు నష్టపోయే పరిస్థితులు కాబట్టి లీకేజ్ కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సంరక్షణ వల్ల పోవడం జరిగింది